అందరికీ నమస్కారం అండి. ఎండుమిర్చితో కొబ్బరి చట్నీ చూడండి నేను చేసిన విధానం. ఎండుమిర్చితో కొబ్బరి చట్నీ అండి. ఇగో కొబ్బరి తీసుకున్నాను కొంచెం, వచ్చేసరికి 1.5 టెంకాయ ఉంటుందండి. ఇవి కొంచెం పల్లీలు, కొంచెం నువ్వులు, ఇవన్నీ వేపుకున్నవి, రెండు వేపినవి. మీకు త్వరగా చూపించాలని ఇలా చేసేసాను. ఎండుమిర్చి కొంచెం వేయించాను, ఎన్ని ఉంటాయి చూడండి. ఇక వచ్చేసరికి చింతపండు కొంచెం, 3 పెద్దవి వెల్లుల్లి, సాల్ట్ వచ్చేసరికి స్పూనున్నర, తక్కువైతే చూసేసుకోవడమే, ఆల్మోస్ట్ సరిపోయిద్ది. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందామండి. ఈ చింతపండు నానబెట్టినక్కర్లే, ఈ రెండు కలిపితే మెదిగిపోయిద్ది, వాటర్ వేసుకుంటే సరిపోతుంది. పోపు వేస్తున్నానండి దీంట్లో. పోపు వేగింది చూడండి, కొంచెం ఇంగు వేస్తున్నాను చూడండి, ముందే కాస్త సరిపోయిద్ది. ప్రతిదానికి ఇంగువ అనేది వాడకూడదండి, కొన్నిటికే బాగుంటుంది ఇవన్నీ కూడా. ఇది ఇలా ఉంచేసుకొని మిక్సీ పట్టుకుందాం చట్నీ. కచ్చా పచ్చాగా పట్టానండి ఇది. చింతపండు, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, సాల్ట్ వేసి పట్టాను. ఇది వచ్చి విడిగా పట్టాను, ఎందుకంటే దాంట్లో నలగదు, చిన్న జారు తీసుకున్నాను. ఇవి అన్నీ మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు నువ్వులు, పల్లీలు కచ్చాపచ్చగా పట్టేశాను. ఇప్పుడు కొబ్బరి వేసుకొని వాటర్ వేసుకొని పట్టుకుందాం. వాటర్ వేసి పట్టానండి. కొబ్బరి వేసి పోపులు వేసుకుందాం. పోపులు వేసుకొని మగ్గనిద్దాం. ఇదండి వేసాను, కొంచెం మగ్గనిద్దాం. దీంట్లో వాటర్ పోయేదాకా 2 రోజులు నిలవ ఉంటుంది అనమాట. ఇట్లా వేస్తే ఉల్లిపాయ వేసుకుంటే 2 రోజులు నిలవ ఉండదండి, స్మెల్ మారిపోయిద్ది, స్మెల్ వేరుగా వచ్చింది అనమాట. ఫస్ట్ డే బాగుంటుంది కానీ సెకండ్ డే బాగుండదు. అందుకని ఉల్లిపాయ వేయలేదు. కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, పోపు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అలా కూడా తినొచ్చు, బాగుంటుంది కమ్మగా. నేను పోపు వేసాను, కొంచెం మగ్గనిచ్చుకుందాం. ఇదండి బాగా వచ్చేసింది. ఉప్పు సరిపోయిందండి, కారం సరిపోయింది, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇది మనకి దోశకి బాగుంటుంది. ఈ చలికాలం నువ్వులు వాడటం అనేది మంచిదండి ఆరోగ్యరీత్యా. మామూలు అప్పుడు ఎట్లా వాడం కాబట్టి నేనైతే చలికాలం వాడతాను కాస్త, అందుకని కొద్దిగా వేసాను. మీరు అంటే ఎండాకాలం వేడి చేస్తాయి నువ్వులు. ఇప్పుడు అందరికీ శరీరాలు కొంచెం దృఢత్వంగా ఎవరికి ఏం లేవు. చలికాలం అయితే ఏమీ కాదు. ఇక బాగా వచ్చేసిందండి. మీరు నచ్చితే చేసేసుకోండి. బాయ్ అండి, thank you for watching.